రిషి అని ఒక యాంకర్ ఉంటాడు, రిషి అని ఒక యాంకర్ ఉంటాడు, నా సీనియరు. మహా న్యూస్లో ఆయన నేను ఇద్దరం కలిసి చేసినాము. ఆయన ఆయన యాంకరు, మనం సబ్ ఎడిటరు. అయితే ఏం చేస్తానంటే ఇప్పుడు చింతపండు నవీను పెయిడ్ ఇంటర్వ్యూస్ ఇస్తాను, ప్రతి ఛానల్కు పెయిడ్ ఇంటర్వ్యూస్ ఇస్తాను. ఆర్టీవీకి, ఆ మహా న్యూస్కి, కొన్ని ఛానల్స్ చూసుకొని ఏం చేస్తానంటే వాటికి పెయిడ్ ఇంటర్వ్యూస్ మనిషికి ఒక ఇరవై వేలు ఛానళ్ళు బట్టి. ఇప్పుడు ఆర్టీవీకి ఇంటర్వ్యూ ఇచ్చే ముందు వీడే డబ్బులు ఇస్తానట, ముప్పై వేలు నలభై వేలు ఇచ్చి చేయర్రి అని. అట్లా రిషి అనే ఒక యాంకర్ తోటి ఇంటర్వ్యూ పెట్టించుకున్నాడు. ఇంటర్వ్యూ పెట్టించుకొని ఎంత బ్రహ్మాండమైన నవ్వుకుంటారంటే మీరు అంటానుగా కాదు, ఇట్లా పోరాడే స్వభావం మీకు ఎప్పటి నుంచో వచ్చింది? ఆయన అడిగిన దానికి ఉన్నది మంచిగానే ఉన్నది. ఏడ పోరాడిండే వీడు నాకు అర్థమైతలేదు. యూట్యూబ్లో నిలబడి ధైర్యంగా మాట్లాడిండు, నేను కూడా ఒప్పుకుంటా. అది పోరాటం ఎట్లయితుంది? మాట్లాడడం అవుతుంది. ఫీల్డ్లో కొట్లాడితే కదా. అయితే ఏం చేసిండు వీడాట, ఇది మీకు ఎప్పటి నుంచో వచ్చిందంటే ఇప్పుడు చాలా మేధావి లెక్క ఆలోచించినట్టు మాట్లాడతానుగా. వీడు ఆట ఎప్పుడో వార్త రాసిండట ఒక ఛానల్ నుండి, ఛానల్ పేరు చెప్తలేడు. వార్త రాస్తే బ్రాహ్మణులకు అగనిస్ట్గా నేను ఒక వార్త రాస్తే బ్రాహ్మణులందరూ వచ్చి ఆ ఛానల్ కింద ధర్నా చేస్తున్నారు. ధర్నా చేస్తుంటే పాపం నాకే మళ్ళీ బాధ అనిపించి ఆ ధర్నా చేసే బ్రాహ్మణుల వార్తను కూడా నేనే క్యాప్చర్ చేసి మళ్ళీ బ్రాహ్మణులు నిరసన చేస్తానని నేనే ఆ వార్తను రాసిన. అంటే ఒక బాధితుడు నిరసన చేస్తా అంటే నేను అది బాధితుడి వేదన లెక్క చూసేదిగా తప్పించి అయ్యో నా మీద ఇట్లా నిరసన చేస్తున్నారు వీళ్ళ వార్త ఎందుకు రాయాలని అనుకోని పక్కన వేయలేదు అంటాను. మరి నేను కూడా చేసిన కాదురా, మరి నా మీద రాయి వార్త రాయ్, సిగ్గులేదురా. Chiluka Praveen మీద అన్ని లంగ లంగ పోస్టులు, లంగ లంగ ఆ వీడియోలు తయారు చేసి అన్ని బ్రోకర్ వీడియోలు తయారు చేసి పంపుతానమాట గాడిది ఆ బట్టతల పూరని దాంట్లో. మళ్ళీ నువ్వు ఆట ఎవడన్నా చూస్తే పరిచయ తెలియని పోరడు చూస్తే ఒట్టిగానే ఆగమైపోయేటట్టు. ఏ ఛానల్ రా చెప్పురా, ఏ ఛానల్ చెప్పది అట్లా రాసినాను. వీడు మన మల్లన్న సాగర్ బాధితుల దగ్గర మనిషికి లక్ష రూపాయలు తీసుకున్న దొంగ వీడు. టెన్ టీవీలో వీని తీసేసింది అందుకే. టెన్ టీవీలో ముసలోని వేషం కట్టుకునేది, అర్ధగంట వార్తలు చదివేది. అప్పుడే మల్లన్న సాగర్ ప్రాజెక్టు నడుస్తుంది, కాళేశ్వరానికి అప్పుడే శంకుస్థాపన చేస్తున్నారు. వీడు ఏం చేసేదంటే ఆఫీసులో సార్ నేను రిపోర్టింగ్కి పోతా అంటే వీడు రిపోర్టింగ్కి పోయే లేదు వీనికి. వీడు యాంకర్, వీడు వీనికి ఒక ప్రోగ్రామ్, ఇక్కడ వి సిక్స్లో ఏమో తీన్మార్ వార్తలు, ఇక్కడేమో తీన్మార్ మల్లన్న వార్తలు అని పెట్టుకున్నాడు. వీని వార్తలు వీడు రాసుకొని ఇంకో బాలరాజు అని ఒక అబ్బాయి ఉండే, బాలరాజుతో పాటు ఇంకొక అమ్మాయి ఉంటుంది అంజలి అని, ఈ ముగ్గురు కలిసి ఆ హాఫ్ అన్ అవరు ఆ సెటరికల్ ప్రోగ్రాము రాసి వీళ్ళు యాక్ట్ చేయాలి. అయితే వీడు ఏం చేసేది, ఇది తొందరగా కూడా కొట్టి సార్ నేను రిపోర్టింగ్కి పోతాను, రిపోర్టింగ్ నువ్వెందుకు పోతావా, సపరేట్ కూర్చో, అంటే వినకుండా ఏం చేశాడంటే వీడు బయట ఈ ఈ బాధితులు ఉంటారు కదా, మల్లన్న సాగర్ బాధితులు, ఓ రోజు మెల్లగా కెమెరా పట్టుకొని పోయిండా. మనిషికి ఐదు వేలు, ఆరు వేలు, పదివేలు. అప్పుడు వాళ్ళే బాధపడ్డారా అంటే వాళ్ళ దగ్గర మనిషికి పదివేలు వసూలు చేసిన దొంగ. ఇది తెలిసింది. బిడ్డ నువ్వు ఇట్లా డ్రామాలు చేస్తున్నావు బయటికి పోయి మనిషికి ఐదు వేలు పదివేలు తీసుకొని మళ్ళీ ఏం చేశా అంటే ఇప్పుడు వాడు తీసుకొచ్చుకున్నాడు కదా, ఈ స్పేస్ ఇవ్వరు వాళ్ళు. పెద్ద ఛానల్ ఇష్టం ఉన్నట్టు ఉండదు. ఒక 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 ప్రోగ్రామ్, ఈ ప్రోగ్రామ్ పది గంటలకు ఒక ప్రోగ్రామ్, పదిన్నరకు ఒక ప్రోగ్రామ్, పదకొండు గంటలకు ఇట్లా ఏ ప్రోగ్రామ్కి మించి ఆ ప్రోగ్రామ్ ఉంటాయి. ఇప్పుడు వీని ప్రోగ్రామ్ అర్ధ గంట, ఈ అర్ధ గంటలోనే వీడు ఏదైనా చెప్పుకోవాలి. ఇప్పుడు వీడు బయటికి ఆఫీస్కి సంబంధం లేకుండా పోయి తీసుకొచ్చిండు కదా, ఇదంతే ఏమని వీడు ముందర పెట్టిండు. అసలు ఇదంతా ఎందుకు వేస్తాం? మన ఛానల్కి ఒక స్టాండ్ ఉన్నది, ఏది వేయాలో వార్త ఏది వేయకూడదు అనేది మన ఛానల్ స్టాండు. కాబట్టి అసలు నిన్ను ప్రోగ్రామ్ చేయమని బయటికి పంపలేదు, నువ్వెందుకు పోయినావు, నీ స్పెషల్ ఇంట్రెస్ట్ ఏంది అని అడిగిండ్రు వాళ్ళు. ఇక కథం కొడుకు నక్కిళ్ళు ఆడతలేవు. ఇక అప్పటికే రెండు లక్షలు మూడు లక్షలు దంచుకొచ్చిండు వాళ్ళ దగ్గర దొంగ. ఇక నిన్న ఆ రిషి దగ్గర కూర్చొని ఓ బిరాలు పొంకనాలు పొంకుతాండి. ఇక నేను అనుకున్న అబ్బా రిషి నన్ను పిలువను ఉంటివి, వాడిని అటు కూర్చోబెట్టి నన్ను ఇటు కూర్చోబెట్టి అడగను ఉంటివి, వీని భాగవతం ఏందో మొత్తం చెబుతున్నా అనుకున్నా. నాకరే ఏదో ఒక రోజు నువ్వు నేను ఇద్దరం ఒకటే టీవీ ఛానల్లో కూర్చునే సందర్భం వస్తుంది, ఖచ్చితంగా వస్తుంది చూడు. ఎవరో ఒకరు ఏదో ఒక డిబేట్లో నన్ను నిన్ను ఇద్దరు పిలుస్తారు. ఇక ఎవ్వరు ఉండద్దు, మన ఇద్దరమే ఉండాలి ఆ డిబేట్లో. నీ నాలెడ్జ్ ఏందో నీ కథ ఏందో మొత్తం అప్పుడు శాపం రాకినట్టు రాకిడిచి పెడతాను నిన్ను అక్కడ. నువ్వు చదివిన చదువేంది, నువ్వు ఎవరిని చదువుకున్నావు, ఏం చేసినావు, మొత్తం రాకి రాకిడిచి పెడతా.